Hi hello welcome to my channel sitavlogstrendy. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మీకు నా వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో చూపిస్తాను అనమాట. నేను వరలక్ష్మి అమ్మవారిని ఇట్లాగా అలంకారం చేశాను. ముందు రోజే ఈ విధంగా అమ్మవారిని డెకరేట్ చేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం అంటేనే మన ఆడవారందరికీ చాలా ఇష్టమైన పండుగ, చాలా కష్టమైన పండుగ. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి కదండి. ఒక వారం నుంచి ఏంటి, ఒక నెల నుంచి మనం క్లీనింగ్ స్టార్ట్ చేస్తాము. ఇలాగా శుక్రవారం కదా, గడపకి పసుపు కుంకుమ పెట్టాను. గుమ్మం ముందు ఇట్లాగా జేగురు మట్టి తడి చేసుకుని ఇట్లాగా ముగ్గులు వేసుకున్నాను అనమాట. ఫ్రైడే కదా, మనం మామూలుగానే వేసుకుంటాము. అందులో వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా ప్రత్యేకం అనమాట. ఇట్లాగా ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ కలర్స్ ఉంటే నా దగ్గర వేసుకున్నాను అనమాట. ఈ జేగురు మట్టి అనేది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అది ఎర్రమట్టి ఉంటుంది కదండి, దాన్ని బాగా క్లీన్ చేసి బాగా మెత్తగా పౌడర్లా ఉంటుంది అనమాట. ఆన్లైన్లో జేగురు మట్టి అని కొడితే వస్తుంది. అట్లానే అమ్మవారి ముందు కూడా ఇట్లా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇట్లాగా అమ్మవారి ముందు కూడా పద్మం వేసుకుని కలసం ఏర్పాటు చేసుకోవడానికి పీట వేసుకుంటాను అనమాట. ఇది ముగ్గు వేసిన తర్వాత పీట వేసేసి పీట మీద కలసం పెట్టుకోవడానికి ఇట్లాగా అమ్మవారి ముందు ముగ్గు వేసాను అనమాట. ఇది తెల్లవారుజామున 8వ తారీఖు 4 గంటలప్పుడు అనమాట. ఇది పండగ అంటే మనం నిద్రపోం కదండి పండగ అయిపోయేంత వరకు. ఒక నెల నుంచి మనం పనులు స్టార్ట్ చేస్తాము. ఒక వారం నుంచి ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి కదా. మనకి ఆడవారికి పూజలు అంటే చాలా నిష్టగా చేయాలి కదా. ఇట్లాగా పీట వేసుకుని దాని మీద ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి ఒక ఇత్తడి పళ్ళెంలో 3 గుప్పిళ్ళ రైస్ వేసి పసుపు కుంకుమ వేసి తమలపాకు వేసి, మీకు ఇత్తడి, రాగి, వెండి ఏ మీ స్తోమతను బట్టి ఒక చెంబు తీసుకుని ఆ చెంబులో వాటర్ పోయాలి. అందులో పసుపు కుంకుమ అక్షింతలు గంధం పుష్పం రూపాయి కాయిన్, ఇంకా ఎవరికి ఎలా ఆనవాయితీ ఉంటే అట్లా వేసుకుంటారు. చెంబుకు పసుపు కొమ్ము కానీ తమలపాకు కానీ కడతారు. ఇలాగ మామిడాకులు కానీ తమలపాకులు కానీ కలసం కోసం కొబ్బరికాయ పెడతారు. ఇట్లా మామిడాకులు దొరికినాయి నాకు, మామిడాకులతో పెట్టాను అనమాట. జాకెట్ని కూడా కలసంలాగా ఇలా డెకరేట్ చేసుకుని ఇట్లాగా పెట్టాను. నా దగ్గర కొత్త పట్టీలు ఉంటే అవి కలసానికి వేసుకున్నాను అనమాట. పూజలో పెట్టుకుందామని ఇలాగా కలసానికి పసుపు కుంకుమ పెట్టి డెకరేట్ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి చామంతి పూలు దండ కట్టాను, అది కూడా అమ్మవారికి అలంకరించాను అనమాట. ఎలా అనిపించిందండి? బాగుందా మీకు?
ఇంకో పీట కూడా వేసి ప్రసాదాలకి దీపారాజన పెట్టడానికి ఇంకో పీట కూడా వేసాను అనమాట. తర్వాత ముందుగా పొంగల్ పెట్టుకోవడానికి ఇది పంచలోహాలతో చేసిన గిన్నె అనమాట. పొయ్యి అంతా ఇలా క్లీన్ చేసేసుకుని ముందు రోజే ఇలా గంధము కుంకుమ పెట్టుకుని పొంగల్ పెట్టుకుంటాం అనమాట. మా గుంటూరులో ఏది స్టార్ట్ చేసినా ఫస్ట్ పాలు పొంగించుకుని పొంగల్ పెట్టుకుంటాం. ఏ విశేషమైనా సరే ఎటువంటిదైనా సరే ముందు మేము పొంగల్ పెట్టుకుంటాం అనమాట. పాలు పొంగిచ్చేసి పొంగలి పెట్టాను. ఓ పక్కన 9 రకాల ప్రసాదాలు చేసుకున్నాను. మనం వరలక్ష్మి వ్రతంలోకి తోరాలు కావాలి కదా, తోరాలు కూడా కట్టుకుని పక్కన పెట్టుకున్నాను. తాంబూలాలు కూడా ముత్తైదువులకి ఇవ్వాలి కదా, అవి కూడా అరేంజ్ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా మనం ఏం చేస్తాం, ఏ పూజ స్టార్ట్ చేయాలన్నా ఏ కార్యక్రమం స్టార్ట్ చేయాలన్నా మనకి ఎవరండి ముఖ్యం. అందులో ఆ పండగ కూడా మనకి త్వరలోనే వచ్చేస్తుంది, వినాయకుడు అనమాట. వినాయకుడి వారిని ఇట్లాగా పసుపు గణపతిని అరేంజ్ చేసి నా దగ్గర వెండి ప్రతిమ ఉంటే అట్లాగా పసుపు గణపతికి పెట్టానన్నమాట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈ విధంగా గణపతిని ధ్యానించుకుంటూ గణపతి పూజ చేసుకుని ఆయన అష్టోత్తరం కూడా చదువుకుని ఇట్లా గణపతి పూజ చేసుకుంటాం కదండి. ఏ పూజ స్టార్ట్ చేయాలన్నా గణపతి పూజ చేసుకోవాలి కదా మనం. తర్వాత ప్రాణాయామం, నెక్స్ట్ కలశారాధన, గోత్రనామాలు సంకల్పం చేసుకొని పూజ స్టార్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ 2 వారాల్లో కుంకుమ పూజ చేసుకున్నానని ఈ వారం వరలక్ష్మి వ్రతం రోజు పంచామృత అభిషేకం చేశాను అనమాట. నా దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి వెండి ప్రతిమ ఉంటే చక్కగా అమ్మవారికి పూలు, గంధము, కుంకుమ పెట్టి నీళ్లతో ముందుగా అభిషేకం చేస్తున్నాను.
నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ మాత్రే నమః.
నీళ్ళ తర్వాత పంచామృతాలు అంటే ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వాటితో 5 రకాలతో అభిషేకం చేసుకున్నాను.
నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఈ విధంగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అన్నమాట. ఈ విధంగా చేశాను. మీకు నచ్చిందా అండి? ఎలా ఉంది నా వీడియో? ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. పూజ చేసే విధానం మీకు తెలుస్తుంది. ఈ విధంగా మీకు కుంకుమ పూజ అయితే కుంకుమ పూజ చేసుకోవచ్చు, అష్టోత్తరం చేసుకోవచ్చు, అభిషేకం మీ స్తోమతను బట్టి మీ వీలుని బట్టి అనమాట. నెక్స్ట్ కలస పూజ చేసుకోవాలి. కలసాన్ని మనం ఎలా అరేంజ్ చేసుకున్నామో ఇందాక చూపించాను కదా. ఇదిగోండి నైవేద్యాలు ఇలాగా అమ్మవారికి పెట్టాను అనమాట. మొత్తం 9 రకాల నైవేద్యాలు, తాంబూలం, అమ్మవారికి చీర, జాకెట్టు, ఫ్రూట్స్, కొత్తవి ఉంగరాలు ఉంటే అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. మనకు తాంబూలంలో ప్రత్యేకంగా పచ్చి శనగలు నానబెట్టుకున్నవి ఇస్తారు కదా, అవి కూడా పెట్టుకున్నాను అనమాట. కలస పూజ చేసుకుంటున్నాను. కలస పూజ కూడా అందరికీ ఆనవాయితీ ఉండదంటారు కదా, ఎవరి వీలుని బట్టి ఎవరి ఇంట్లో వాళ్ళ ఆనవాయితీని బట్టి కలసం పెట్టుకుంటారు. కలసం లేని వాళ్ళు కూడా ఇలా అమ్మవారిని పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా కలస పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను అనమాట. వరలక్ష్మి అమ్మవారికి అష్టోత్తరం 108 పుష్పాలతోటి అష్టోత్తరం మనకి వరలక్ష్మి వ్రత కథ పుస్తకంలోనే అన్నీ ఉంటాయి అన్నమాట. అందులోనే ముందుగా గణపతి పూజ చేసుకుని నెక్స్ట్ మనం అభిషేకం చేసుకున్నాము. నెక్స్ట్ కలస పూజ చేసుకుంటా అన్నీ మనకి వరలక్ష్మి వ్రతం కథ పుస్తకంలో ఉంటాయి అన్నమాట. కలస పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తరం చదువుకున్నాను. అష్టోత్తరం చేస్తూ మనం 108 పుష్పాలతో చేసుకోవచ్చు, కుంకుమ పూజ చేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఈ విధంగా నేను అష్టోత్తరం స్టాండ్ తీసుకుని నా దగ్గర వెండివి పువ్వులు ఉన్నాయన్నమాట. వెండికి గోల్డ్ కోటెడ్ పువ్వులు ఉన్నాయి. నేను అవి తీసుకుని దాదాపు 4 ఇయర్స్ అయింది. కానీ ఎటువంటి బ్లాక్ అవ్వటం కానీ ఏమీ లేదనమాట. ఇవి వచ్చి నేను ఎంఎం జ్యువెలర్స్ తెనాలిలో తీసుకున్నాను అనమాట. అమ్మవారి ప్రతిమ కానీ ఏవి కూడా మనకు అసలు అక్కడ తీసుకుంటే బ్లాక్నెస్ అనేవి రావన్నమాట. నాకు చాలా చాలా ఇష్టమైన ఇవి ఇష్టం అన్నమాట ఇలా చేసుకోవడం. అందుకని నేను తీసుకున్నాను. ఇలా కాకపోయినా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళండి వెండి తీసుకోవాలి, బంగారం తీసుకోవాలి, ఇంత ఇదిగా చేయాలి, వాళ్ళు అలా చేశారు ఇలా చేశారు, ఇట్లా మనం పోటీలు పడకుండా మనకున్నంతలోనే చేసుకోవచ్చు. తోర పూజ చేసుకున్నాము. తర్వాత అష్టోత్తరం అయిపోయిన తర్వాత వరలక్ష్మీ వ్రత కథ చదువుకుని తర్వాత తోర పూజ చేసుకుని ఇలాగ తోరణం కట్టుకుంటూ మంత్రం చదువుకుని తోరం కట్టుకోవాలన్నమాట. ఒక 5 తోరాలు కట్టాను. అమ్మవారికి ఒక తోరం కట్టి అక్కడ పెట్టాను. ఇలాగా తాంబూలంలో మనం ఆ పూజ చేసిన తోరం కూడా ముత్తైదువులకు ఇవ్వచ్చు అనమాట. తర్వాత అష్టోత్తరము, వరలక్ష్మి వ్రతం కథ ఇవన్నీ చదువుకుని ధూపం చూపించాను అమ్మవారికి. ధూపం చూపిస్తూ గంట మురోగించి నైవేద్యం చూపించి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుని హారతి ఇచ్చేసి మంత్రపుష్పం చదువుకుని మనం ఈ విధంగా వరలక్ష్మి వ్రతం కథ చదువుకుని లాస్ట్లో అష్టోత్తరం అయిపోయిన తర్వాత మనం హారతి కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం చూపించి నివేదన చేసేసి ఈ విధంగా మనం కొబ్బరికాయ కొట్టుకుని హారతి ఇచ్చేయాలన్నమాట. తాంబూలం కూడా చూపిస్తున్నాను. మనకు అన్నీ వరలక్ష్మి వ్రతం కథలో ఉంటుంది. ఈ రోజుల్లో అన్నీ మనకి యూట్యూబ్లో కూడా వచ్చేస్తున్నాయి కదండి. ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అన్నీ మనకి ఈ రోజుల్లో ఎవరికి తెలియనట్టు ఏమీ లేదు కదా. నేను ప్రత్యేకంగా చెప్పటం కన్నా నా పూజ ఎట్లా చేసుకున్నానో నేను మీకు చూపిస్తున్నాను అనమాట.
ఎలా అనిపించిందండి నా వరలక్ష్మి వ్రతం? మీకు బాగుందా? నచ్చిందా నాకు నా వీడియో? వరలక్ష్మి మీరు కూడా హారతి తీసుకోండి. నా పూజ అయితే ఇట్లా చాలా తృప్తిగా జరిగిందనమాట. చాలా చాలా బాగుంది. ఆ రోజున అనుకోకుండా పిల్లలకు కూడా సెలవు ఇచ్చేశారు. అందువల్ల కొంచెం పూజ, ఈ బాక్సుల హడావిడి, పిల్లల్ని పంపించే హడావిడి లేదండి. వాళ్ళు ఎప్పుడు లేచినా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా. ఆ రోజున చక్కగా నాకు త్వరగానే అయిపోయింది. ఇలాగా పూజను అయితే ముగించాను అనమాట. కొబ్బరికాయ కొట్టుకున్నాను, మంత్రపుష్పం చదువుకుని కొబ్బరికాయ కొట్టి మళ్ళీ హారతిచ్చి ఇలా నా వరలక్ష్మి వ్రతాన్ని ముగించానన్నమాట. మీకు ఎట్లా అనిపించింది? తర్వాత మనకి మరీ ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మనం పూజ చేసుకునేది ఎవరి కోసం అండి? మన భర్త కోసమే కదా. ఆయన వాళ్ళ అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత, అమ్మవారి ఆశీర్వాదం తర్వాత మనం భర్త ఆశీర్వాదం తీసుకోవాలి కదా. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఆశీర్వాదం అనేది. అది పూజ అయిపోయిన తర్వాత వెంటనే మా హస్బెండ్ యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. ఒక వారం రోజుల ముందు నుంచే మనం అన్నీ ఒక దాంట్లో రాసి పెట్టుకుంటే అన్ని సమయానికి మనం అన్నీ తీసుకొచ్చుకొని చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మా భర్త ఆశీర్వాదం తీసుకున్నాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇచ్చాను ఒక ఐదుగురికి. తర్వాత రోజు అమ్మ వస్తే అమ్మకు కూడా తాంబూలం ఇచ్చాను అనమాట. ఇది నా వరలక్ష్మి వ్రతం. మీకు ఎట్లా అనిపించింది? మీకు నచ్చిందా? మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy.